ఫ్రెండ్స్, ఇప్పుడైన వార్త, సంచలన నిజాలు చెప్పిన నాని తీవ్ర ఆగ్రహంలో చంద్రబాబు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియో లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. నన్ను కాపాడింది అతడే, లేదంటే ప్రాణాలు పోయేవి. పులవర్తి నాని. తిరుపతిలో తనపై జరిగిన హత్యాయత్నం గురించి చంద్రగిరి తెలుగుదేశం అభ్యర్థి పులవర్తి నాని వెల్లడించారు. వివరాలు చూస్తే, తిరుపతిలోని పద్మావతి మహిళా యూనివర్సిటీలో వైకాపా మూకల దాడిలో తీవ్రంగా గాయపడిన చంద్రగిరి తెలుగుదేశం అభ్యర్థి పులవర్తి నాని చికిత్స అనంతరం ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయ్యారు. తనపై పథకం ప్రకారమే దాడి జరిగిందని, ఉప ఎన్నిక కోసమే తనను అంతమొందించాలన్న లక్ష్యంతో హత్యాయత్నానికి పాల్పడ్డారని ఆయన అయితే చెప్పారు. దాడి చేసిన వారు ప్రస్తుతం పుదుచ్చేరిలో ఉన్నారని, వారందరికీ కూడా వసతి సౌకర్యాలను చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సమకూరుస్తున్నట్లు నాని ఆరోపించారు. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు, లోకేష్తో పాటు ఇతర నేతలు సైతం తనకు అండగా ఉన్నారన్నారు. చంపేయండ్రా బై ఎలక్షన్స్ వస్తాయని ఎవరో అన్నట్లు గన్మ్యాన్, అలాగే గన్మ్యాన్తో పాటు ఇంకొందరు నాతో చెప్పారు. అంటే ఓడిపోతామని వాళ్ళు డిసైడ్ అయిపోయారు, అందుకే ఇలాంటివి చేస్తున్నారు. నేను 1 గంట సమయంలో ఈవీఎంలను పరిశీలించేందుకు స్ట్రాంగ్ రూమ్ దగ్గరికి వెళ్ళా. ఈవీఎంలకు సీల్ వేయలేదని చెబితే అవి చూసి అక్కడ వాటిని ఫోటోలు తీసి వాటిపై ఈసీకి ఫిర్యాదు చేశా. ఆర్ఓ ఫోన్ చేసి మధ్యాహ్నం 3 గంటలకు సమావేశం ఉందని పిలిచారు. మీటింగ్ ఎక్కడని అడిగితే పద్మావతి మహిళా యూనివర్సిటీలో అన్నారు. నేను అక్కడికి వెళ్లేలోపే నాపై దాడి జరిగిందని నాని అయితే చెప్పారు, పులవర్తి నాని చెప్పారు. దాదాపు 30 నుంచి 40 మంది వరకు దాడి చేసిన వారిలో ఉన్నారు. నా పక్కకు కత్తి పట్టుకొని ఒకరు, సమ్మెట ఎత్తుకొని మరొకరు వచ్చి దాడి చేశారు. త్రుటిలో తప్పించుకున్నా. నా భుజానికి అయితే ఆ దెబ్బ తగిలింది అంటున్నారు, ఆ సమ్మెట దెబ్బ. లేదంటే పుర్రె దెబ్బ తినేదని వైద్యులు చెప్పారు. నేను కారులో ఉన్నప్పుడు అద్దాలు పగలగొట్టారు. ఆ తర్వాతే నేను కిందకి దిగానని వివరించారు. వాళ్ళు లేకపోతే నేను చనిపోయేవాడిని. నేను బతికి ఉన్నానంటే కారణం నా గన్మెన్, దాంతోపాటు నాతో ఉన్న ఇద్దరు ముగ్గురు పిల్లలు. నా దగ్గరికి దుండగులు రాకుండా అడ్డుకున్నారు. అయినా ఇద్దరు వచ్చి నన్ను లాక్కు వెళ్ళి స్కార్పియోలో వేసుకొని నా బండి అడ్డంగా ఉంటే గుద్దుకొని ఎత్తుకెళ్ళిపోయారు. నా గన్మ్యాన్ లేకపోయి ఉంటే నేను చనిపోయేవాడిని. గన్మ్యాన్ ఆ మూకలతో పోరాడుతూ ఉంటే నాతో ఉండే పిల్లలు నన్ను తీసుకొచ్చి నా బండిలో వేశారు. ఇదంతా 15 నుంచి 20 నిమిషాల పాటు జరిగినా ఏ పోలీస్ అధికారి కూడా అక్కడికి రాలేదు. అంతకు ముందు నేను కారులో ఉన్నప్పుడే అటాక్ జరిగిందని చంద్రగిరి డిఎస్పీకి చెప్పాను. ఆయన ఇన్ఫామ్ చేసి ఉంటే 2 నిమిషాల్లో పోలీసులు అక్కడికి వచ్చి ఉండేవాళ్ళు. కానీ ఎవ్వరూ రాలేదు. దీన్ని బట్టి మాకు ఉన్న సమాచారం ప్రకారం కొందరు పోలీసులకు ఇది ముందే తెలుసని నాని అన్నారు. నాకు తెలిసి ఎస్పీకి తెలిసి ఉండకపోవచ్చు. 45 నిమిషాల తర్వాతే పోలీసులు ఘటనా స్థలానికి అయితే వచ్చారన్నారు. అయితే ఈ దాడి చిత్తూరు కల్చర్ కాదు, కడప కల్చర్. ఇదంతా పథకం ప్రకారమే జరిగింది. నా ముందు కొందరు అడ్డంగా నిలబడ్డారు. నేను తప్పించుకోకుండా వెనుక కారును అడ్డం పెట్టారు.
దాంట్లోంచే సుత్తులు, గొడ్డళ్ళు, బీర్ బాటిళ్లు, రాళ్లు తెచ్చుకున్నారు. ఈ దాడిలో వైకాపా వాళ్ళు 70 నుంచి 80% మంది ఉంటే ఇంకొందరు కొత్త వాళ్ళు ఉన్నారు. కులాల మధ్య చిచ్చు పెట్టడానికే వాళ్ళని తీసుకొచ్చారు. ఈ ఘటన జరగడానికి గంట ముందు విక్టరీ బార్లో 100 మంది వరకు మద్యం తాగారని ఆయన అయితే నాని ఆరోపించారు. అయితే ఈ సీన్లో భాస్కర్ రెడ్డి ఉండడని కూడా అన్నారు. ఒంగోలులో కూర్చొని నన్ను మొత్తం నడిపించారు. నన్ను అటాక్ చేసిన వాళ్ళంతా ఇప్పుడు పుదుచ్చేరిలో ఉన్నారని, వాళ్లకు గూగుల్ పే, ఫోన్పే ద్వారా డబ్బు పంపారన్నారు. నేను ఆసుపత్రిలో ఉంటే అలిపిరి సిఐ రామచంద్రారెడ్డి మా కార్యకర్తలపై సిఆర్పిఎఫ్ సిబ్బందితో లాఠీచార్జ్ చేయించారు. రామచంద్రారెడ్డి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి బంధువు. ఈ దాడిలో కొందరికి చేయి విరిగితే వారు రుయా ఆసుపత్రిలో చేరారని తెలిపారు. అయితే ఇక్కడ తన భర్తపై హత్యాయత్నానికి పాల్పడిన దుండగులను ఒకరోజు గడిచినా పోలీసులు అరెస్ట్ చేయకపోవడంపై పులివర్తి నాని భార్య సుధారెడ్డి ఆందోళనకు దిగారు. చంద్రగిరి తెలుగుదేశం పార్టీ నేతలతో కలిసి తిరుచానూరు పోలీస్ స్టేషన్ ఎదుట బైఠాయించిన ఆమె పోలీసులు చర్యలు తీసుకోవాలని అడిగితే జూన్ 4 వరకు ఆగాలని చెబుతున్నారని ఆక్షేపించారు. నా భర్త ఒక్క సెకండ్లో ప్రాణాలతో బయటపడ్డారు. జూన్ 4 వరకు సైలెంట్గా ఉండాలంటూ సిఐ ఎస్ఐ ద్వారా ఎస్పీ మెసేజ్ పంపారు. వైకాపా వాళ్ళను టచ్ చేయలేరట. జూన్ 4 తర్వాత చెవిరెడ్డి అని కూడా చూడకుండా కాళ్ళు విరగ్గొడతామని అంటున్నారు. మాకు అదంతా అనవసరం, మాకు న్యాయం కావాలని ఆవిడన్నారు. 30 మందితో వీడియో ఫుటేజీతో ఆధారాలు ఇస్తే ఒక్కరినైనా అరెస్టు చేయకపోతే ఇంకా ప్రజాస్వామ్యం ఎందుకు? ఎస్పీ గారు, మిమ్మల్ని ఎవరైనా కొడితే మేము కాపాడుకుంటాం. ప్రజాస్వామ్యంలో మమ్మల్ని రక్షించవలసిన వారు మీరు, మీకే భయం అంటున్నారు. మీకు ఆపద జరిగితే మాకు చెప్పండి, మీ కుటుంబానికి రక్షణగా నిలబడతామని సుధారెడ్డి అన్నారు.